Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing three B H K individual house and front two commercial shops రెండు కలిపి ఉన్న ప్రాపర్టీని చూస్తున్నాం. చూడండి, మనం నార్త్ వైపు ఉన్నాం, ఉత్తర వైపు ఉన్నాం. ఉత్తర వైపు రోడ్డు ఇది. సో రోడ్డు పక్కనే రెండు షాప్స్ ఉంటాయి, అవి నార్త్ వైపుకు ఉంటుంది. అండ్ దాని పక్కనే నార్త్ వైపు గేట్ తీసుకుని లోపలికి వెళ్తే house ఈస్ట్ వైపుకు ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ house అది. సో రెండు కూడా కలిపి సేల్కి ఉందన్నమాట. క్లియర్గా అర్థమైంది కదా. ఫ్రంట్ షాప్స్ వస్తాయి, షాప్స్ పక్క నుండి నార్త్ వైపు నుండి లోపలికి వెళ్తే house ఈస్ట్ వైపుకు ఉంటుంది. Triple bedroom individual house. So దీని ఆపోజిట్గా స్ట్రీట్ ఒకటి ఉంటుంది, అందువల్ల ఫ్రంట్ అయితే షాప్స్ కట్టడం జరిగింది. బ్యాక్ సైడ్ house అయితే ఉంటుంది. మొత్తం రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ వైపు shop and back side east facing triple bedroom house. Shop వచ్చేసి టెన్ బై ట్వంటీ రెండు ఉంటాయి. సో ఈ ఏరియా అంతా కూడా డెవలప్ అయింది ఆల్రెడీ, సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మీరు తీసుకుని రెంట్కి ఇచ్చుకున్నా లేదంటే మీరేమైనా షాప్ ఏదైనా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఈ గేట్ వచ్చేసి ఉత్తర వైపుకు ఉంటుంది. సో మనం ఉన్నది ఉత్తర వైపు, నార్త్ వైపు. గేట్ తీసుకుని లోపలికి వెళ్తే house ఈస్ట్ వైపుకు ఉంటుంది. సో క్లియర్గా చూద్దాం, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఇది షాప్ పక్కన అనమాట. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా లెక్క వస్తుంది. టెన్ బై ఫిఫ్టీన్, పది ఇంటూ పదిహేను అడుగులు ఉంది. సో ఇదంతా కూడా ఈస్ట్ వైపు సిక్స్ పాయింట్ సిక్స్ ఉంది. అండ్ ఇది నార్త్ వైపు ఇది ఫోర్ పాయింట్ సిక్స్ ఉంది. సో నార్త్ ఈస్ట్ రెండు ఫేసింగ్లు కూడా రెండు కూడా టేక్ డోర్స్ ఇవ్వడం జరిగింది. రెండు ఫేసింగ్లు సెట్ అయిపోయి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని సూటబుల్ ఉంటే ఇద్దరికి కూడా సూటబుల్ ఉంటుంది ఇది. అండ్ ఇది hall. Hall size nine by twenty one, తొమ్మిది ఇంటూ ఇరవై ఒక్క అడుగు ఉంది. సో చాలామంది ఏంటంటే షాప్స్ కమ్ house ఉన్న house ప్రాపర్టీ కోసం చూస్తున్నారు కదా, వాళ్ళకి బాగుంటుంది. అండ్ ఇది ఒక బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమ్, మూడో బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్. దీని size nine point two into eleven point two, తొమ్మిది అడుగుల రెండు అంగుళాలు బై పదకొండు అడుగుల రెండు అంగుళాలు ఉంది. ఇన్సైడ్ అంతా కూడా టాప్లో పిఓపి సీలింగ్ ఉంటుంది. విండోస్ అన్నీ కూడా యూపీసీ విండోస్ వస్తాయి. house మాత్రం మంచి ప్రాపర్టీ, ఇది మంచి రేట్లో ఉంది. కంప్లీట్గా చూడండి, మెజర్మెంట్స్ అవి కూడా పెడుతున్నాం మేము స్క్రీన్ మీద, కంప్లీట్గా చూడండి. ఇది టీవీ యూనిట్. సో ఇదంతా కూడా డైనింగ్ కమ్ ఒక ఇది ఒక హాల్లో కూడా వాడుకోవచ్చు. ఇది డైనింగ్ స్పేస్ ఎక్కువ ఉంటుంది ఇదంతా కూడా.
చూడండి, ఇదంతా కూడా డైనింగే. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. గ్రానైట్ గుమ్మాలు అండ్ రెడీమేడ్ డోర్స్ వస్తాయి. Children bedroom size eleven by eleven point two, పదకొండు ఇంటూ పదకొండు అడుగుల రెండు అంగుళాలు ఉంది. సో స్పేషియస్గా ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ బెడ్రూమ్స్లో వన్ సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్ కూడా వచ్చింది. సిమెంట్ ఫ్లాంక్స్తో మనకి స్టోరేజ్కి కబోర్డ్స్ ఉన్నాయి. వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది four point six into six, నాలుగున్నర ఇంటూ ఆరు అడుగులు ఉంది. ఇది మొత్తం రెండు వందల గజాలు, two hundred square yards, four point one cents, నాలుగు పాయింట్ ఒక సెంట్లు ఉంది. మెయిన్ ఫేసింగ్ నార్త్ వైపు రోడ్డు ఉంటుంది. house ఈస్ట్కి ఉంటుంది, నార్త్కి రెండు గుమ్మాలు ఉన్నాయి. షాప్స్ వచ్చేసి నార్త్ వైపుకి ఉంటాయి. ఆ షాప్స్ ఆపోజిట్గా రోడ్డు ఉంది. సో అది కూడా చూసుకోండి. ఇది master bedroom. Master bedroom size eleven by twelve point three, పదకొండు ఇంటూ పన్నెండు అడుగుల మూడు అంగుళాలు ఉంది. So three bedroom house, east facing అనుకోవచ్చు, north facing కూడా అనుకోవచ్చు. త్రీ బెడ్రూమ్ house వచ్చింది. సో బీరువాది పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. సెల్ఫ్స్ కూడా, కబోర్డ్స్ కూడా ఉన్నాయి ఏమైనా పెట్టుకోవడానికి. సిమెంట్ సీసీతో చేసినటువంటి క్లబ్ కబోర్డ్స్ ఉన్నాయి. వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి, అది ఏదైతే సెపరేట్ వర్క్ అది. ఇది master bedroom attached bathroom four point eight into six, నాలుగు అడుగులు ఎనిమిది అంగుళాలు వెడల్పు, పొడవు ఆరు అడుగులు ఉంది. స్పేషియస్గానే ఉంది. దీనిపైన కూడా స్టోరేజ్ ఉంది చూడండి. పైన వెస్టర్న్ కమోడ్ వస్తుంది. గేజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ కూడా ఉంటాయి ఫెసిలిటీస్ దీనికి. ఇది total two hundred square yards and site measurements కూడా థర్టీ ఇంటూ సిక్స్టీ, ముప్పై ఇంటూ అరవై కొలతలు. ఇది కిచెన్ చూడండి, మొత్తం అంతా కూడా గ్రానైట్ గుమ్మాలు ఉంటాయి. కిచెన్ కూడా గ్రానైట్ గుమ్మం ఇచ్చారు. అండ్ ఇది చూడండి, ఇక్కడ ఒక మనకి కుకింగ్ ప్లాట్ఫామ్, ఇది విండో ఉంది, అన్నీ ఉన్నాయి. Kitchen size eight by nine, ఎనిమిది ఇంటూ తొమ్మిది అడుగులు ఉంది. కిచెన్ కానుకుని ఇక్కడ వాషింగ్ రూమ్ టైప్ ఇచ్చారు చూడండి. So apartment model type kitchen కానుకునే utility area ఉంది. ఇదంతా కూడా utility area four by nine, నాలుగు ఇంటూ తొమ్మిది అడుగులు ఉంది చూడండి utility area. So washing machine కావచ్చు, లేదు గిన్నెలు ఏమైనా వాష్ చేసుకోవడానికి కానీ వీటన్నిటి కూడా. సో ఇక్కడ ఒక స్పేస్ ఉంది, యూటిలిటీ స్పేసు. ఇలా వెళ్తే సౌత్ వైపు, అటువైపు దక్షిణ వైపుకి ఇది డోరు.
ఇది వన్ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంది. సో ఇటువైపు ఇంకేం ఉండదు, ఎందుకంటే యూటిలిటీ అనేది కట్టేసాం కాబట్టి ఇటువైపు ఇంకా సొంత అనేది వన్ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంటుంది. సో క్లియర్గా అర్థమైంది కదా నేను చెప్పింది. రెండు వందల గజాల్లో కట్టారు, నాలుగు పాయింట్ ఒకటి సెంట్లు ఉంది మొత్తం సైటు. నార్త్ వైపు రోడ్డు ఉంటుంది, ఉత్తర వైపు రోడ్డు. House ఆ గేట్ తీసుకుని లోపలికి వచ్చిన తర్వాత ఈస్ట్ వైపుకి ఒక డోర్ ఉంది, నార్త్ వైపు డోర్ ఉంది. సో ఇద్దరు ఎవరికైతే రెండు ఫేసింగ్స్ ఉంటుందో వాళ్ళు చూసుకోవచ్చు. So three bedroom and two attached bathroom, ఒక కామన్ బాత్రూమ్ ఉంది బయట. ఇది కామన్ బాత్రూమ్. ఫ్రంట్ షాప్స్ వచ్చినాయి. సో సో షాప్స్ ఏంటంటే మీరు ఏమైనా పెట్టుకోవాలన్నా ఇందులో పెట్టుకోవచ్చు, లేదు రెంట్కి ఇచ్చుకున్నా సరే షాప్స్ ఏరియా అంతా డెవలప్ అయింది ఆల్రెడీ. లొకేషన్ చెప్తాను. ఇది కామన్ బాత్రూమ్. ఇది four point six into six ఉంది, నాలుగున్నర ఇంటూ ఆరు అడుగులు ఉంది, ఇండియన్ కమోడ్ ఉంది. అండ్ దీని లొకేషన్ rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో Konthamuru State Bank back side Rajarajeshwari నగర్లో ఉంది. సో ఇదంతా కూడా చాలా డెవలప్ అయిన ఏరియా. సో అన్ని హౌసెసే కనిపిస్తాయి, సరౌండింగ్స్ అన్నీ కూడా. ప్రజెంట్ ఇక్కడ అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చేసిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇండివిడ్యువల్ హౌసెస్ మోస్ట్లీ కొంచెం తగ్గిపోయినాయి, ఉన్నాయి కానీ చాలా తగ్గిపోయినాయి. సో ఇటువంటి స్టేజ్లో తీసుకోవచ్చు. స్టెప్స్ కింద కూడా చాలా స్పేస్ ఉంది. అండ్ చూడండి, నేను house డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero three zero nine. Call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. ఇది house కమ్ కమర్షియల్ షాప్స్ ఉంది. Total two hundred square yards. దీని కాస్ట్ సెవెంటీ ల్యాక్స్, డెబ్బై లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సో పెద్దగా వేరియేషన్ ఉండదు. దీని కాస్ట్ సెవెంటీ, డెబ్బై లక్షలు. సో కావాల్సిన వారైతే ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే షాప్స్ ఉంది, house ఉంది కాబట్టి కొంచెం మంచి ఇన్వెస్ట్మెంటే, మీకు రిటర్న్ బాగా వస్తుంది. ఇదంతా కూడా స్లాబ్ ఏరియా పైన ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ, పద్నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్ ఉంది స్లాబ్ ఏరియా. పక్కనే చూడండి అపార్ట్మెంట్ కూడా కడుతున్నారు. సో ఇటువైపు అంతా కూడా అపార్ట్మెంట్సే ఇప్పుడు ప్రజెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అండ్ ఈ ప్రాపర్టీ నుండి main road, airport road, State Bank eight hundred meters ఉంది Konthamuru. Manish function hall one K M, Konthamuru bus stand and police station one point two K M, highway N sixteen junction one point nine K M, DMart and Kori market Rythu Bazar one point nine K M, cash emergency hospital Konthamuru two point four K M, Lalacheruvu centre four point three K M, Lari global high school Gadala four point five K M, Tirumala school five point nine K M, Godavari fourth bridge six point K M, Rajahmundry R T C complex six point eight K M, Rajahmundry airport seven point eight K M, Rajahmundry railway station eight point four K M. So main రోడ్కి ఒక వన్ కేఎం అనుకోండి, ఇంకా ఎయిర్పోర్ట్ రోడ్కి స్టేట్ బ్యాంక్ నుండి లోపలికి వన్ కేఎం ఉంటుంది. రాజరాజేశ్వర అమ్మవారి ఆలయం దగ్గరలో వస్తుంది. సో దీని కాస్ట్ సెవెంటీ, డెబ్బై లక్షలు, స్లైట్లీ అంటే ఎక్కువ వేరియేషన్ ఉండదు, తక్కువే నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe.